గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మనకు నిజ జీవితంలో దైనందిన కర్మలు ఏవైనా సరే చేసేదానికి శౌచం ప్రధానంగా అవసరం. అంటే ఏదైనా సరే స్నానం చేసి నిద్రలో కానీ పనులు చేసుకోండి, లేదా స్నానం చేసిన తర్వాతే పూజ కానీ లేదంటే పారాయణాలు కానీ చేసుకుంటాము. స్నానం చేసిన తర్వాతే స్కూల్కి, కాలేజీలకి, ఆఫీసులకి, బయట పనులకి వెళుతూ ఉంటారు. స్నానం చేశాకే దేవాలయాలు కడుతూ ఉంటాము. స్నానం అనేది మనకు భారతీయ సాంప్రదాయంలో, సనాతన ధర్మంలో చాలా అవసరం. శౌచము కోసము, శుద్ధి కోసము స్నానం అవసరం. అయితే ఈ స్నానం కరెక్ట్గా ఏ వేళలో చేయాలి, ఎప్పుడు స్నానం చేస్తే మంచిది, ఇంతవరకు మంచిదే. కానీ ఈ వేళ తర్వాత స్నానం చేస్తే అది స్నానం కిందకు లెక్క రాదు. ఈ వేళ తర్వాత స్నానం చేస్తే శవ స్నానం కిందకు వస్తుంది. ఈ వేళ తర్వాత దీపారాధన చేసేస్తే ఆ దీపారాధన చేసిన ఒకటే చేయకపోయినా ఒకటే, అది ఫలించదు. ఈ వేళ లోపలే దీపారాధనలు చేయాలి. పూజ కరెక్ట్గా ఇలాగే జరగాలి, చేయాల్సిన పద్ధతి కరెక్ట్గా ఇలాగ ఉండాలి. ఇలాంటి రకరకాల వీడియోస్, రకరకాల వ్యాఖ్యానాలు మనం చూస్తూనే ఉన్నాము. ఈ వ్యాఖ్యానాల పర్యవసానం ఎలా ఉంటుంది? కొందరు ఇది చూసి కుదిరిన వాళ్ళు సెట్ చేసుకొని ఓకే వీళ్ళు చెప్తున్నారు కాబట్టి ఈ టైం లోపల చేసుకుందాము అనుకుంటే, చాలామంది కుదరని వాళ్ళ పరిస్థితులు, బాధలు ఎలా ఉన్నాయి? ఎందుకు కుదరని వాళ్ళు అంటున్నారంటే, అన్నీ అమరిన వాళ్ళు, అన్నీ చక్కగా పొందికగా కుదిరిన వాళ్ళు ఎంతమంది ఉంటారు ఆలోచించండి ఒకసారి. మన దేశంలో కోట్ల మంది హిందూ జనాభా ఉంటే అందరికీ అన్నీ అమిరి వీలు కుదురుతుందా? జీవన పోరాటం కోసము రాత్రి డ్యూటీలు, నైట్ డ్యూటీలు చేసేవాళ్ళు కొందరు, నిద్ర లేవడమే పరుగులు పెట్టేవాళ్ళు కొందరు, కూలీ నాలీ వేసేసుకొని నాలుగు రూపాయలు తెచ్చుకొని బతుకులు తినేవాళ్ళు కొందరు, వీధులు ఊడ్చేవాళ్ళు, స్లమ్ ఏరియాల్లో బ్రతికేవాళ్ళు, నాలుగిళ్లల్లో పాచి పనులు చేసేవాళ్ళు, రకరకాల చోట్ల ఫ్యాక్టరీస్లో అయితే ఏమిటి, హాస్పిటల్లో అయితేనేమిటి, మార్చూరిలో అయితే ఏమిటి, శ్మశానాల్లో అయితేనేమిటి పనులు చేసేవాళ్ళు. వీళ్ళందరూ ఎవరంటే హిందువులే, అవునా కాదా? కాబట్టి ఏదైనా సరే ఒకటి మనం కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టినప్పుడు దాన్ని మనం సెట్ చేసేసుకొని ఓకే మనం కూడా ఇలాగ ఫాలో అవుదాం, ఏముంది ఫ్రీగా ఉన్నాం కదా అనుకునే వాళ్ళు కొందరు ఉంటే, వాటికి భయపడిపోయే వాళ్ళు ఎందరో ఉన్నారు. కాబట్టి సోషల్ మీడియాలో ఈ విషయం గురించి కాస్త జాగ్రత్తగా ఉండాలి. రెండోది, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి కొంత అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అప్డేట్ చేసుకోకుండా పాత రోజుల్లో స్కూళ్ళు, చదువులు, ఆఫీసులు, ఉద్యోగాలు, పరుగులు ఏమీ లేని రోజుల్లో జనాలకు తీరినట్టుగా ఇప్పుడు తీరడం లేదు. సాంప్రదాయాల పేర్లతోటి, ఆచారాల పేర్లతోటి పాత రోజుల్లో ఉన్నట్లుగా ఉండాలంటే ఈ రోజుల్లో అందరికీ అవ్వట్లేదు. దానికి తగ్గట్టు కాస్త అప్డేట్ చేసుకుంటూ చెప్తేనే సనాతన ధర్మం పది మంది పాటించగలుగుతారు. ఇంతకీ ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకండి అంటే, దయచేసి ఈ కామెంట్ ఒకసారి మీరు కూడా గమనించండి.
ఒక సోదరి గారు రాశారు ఈ కామెంట్. నేను కూడా ఈ కామెంట్ చూసి చాలా బాధపడ్డానండి. నాకు ఖచ్చితంగా దీన్ని చూపించి ఒక వీడియో అయితే చేయాలనిపించింది. సరే, వినే ప్రయత్నం చేయండి. నా స్నేహితురాలును ఈ మధ్య కలిశాను. తను మాటల మధ్యలో తన క్రిస్టియన్ మతంలోకి మారాను అని చెప్పింది. నేను ఆశ్చర్యపోయాను. కారణం అడిగాను. దానికి తను చెప్పిన కారణం విని నేను ఆలోచనలో పడ్డాను. తను ఏం చెప్పింది అంటే, యూట్యూబ్లో ఏ గురువులు చెప్పినా తెల్లవారుజామునే దీపం పెట్టి పూజ చేయాలి, లేకుంటే ఫలితం రాదు అంటారు. తెల్లవారుజామున స్నానం చేయకపోతే అసలు స్నానానికి అర్థం లేదు అంటారు. ఆరు తర్వాత స్నానము శవ స్నానము అని ఒక గురువు గారు చెబుతాడు. దీపం వెలిగించే విషయంలో, పూజ చేసే విషయంలో అనేక దోషాలు చెబుతున్నారు. ఇది ముట్టుకుంటే దోషము, పాపము, ఇలా భయపెడుతున్నారు. అదే క్రిస్టియన్ మతంలో అవేమీ ఉండవు, ఏ ఆంక్షలు ఉండవు. అందుకే ఆ మతం తీసుకున్నా అని చెప్పింది. ఇన్ని ఆంక్షలు చెప్పి ఫలానా టైంకి పూజ చేయకపోతే ఫలితాలు రావు అని ఆఖరకు చేసే స్నానానికి కూడా దోషాలు చెబుతుంటే, ఇప్పుడున్న బిజీ వాతావరణంలో ఏదో ఒక టైంలో కుదుర్చుకొని పూజ చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఇలాంటి అనుమానాలే సగం మత మార్పిడులకు కారణమని నాకు అనిపిస్తుంది. చెప్పండి మేడం, చీకటిలో దీపం పెడితేనే పూజ చేసినట్లా, లేకుంటే కాదా? ఎప్పుడు కుదిరితే అప్పుడు దీపం పెట్టి పూజ చేయకూడదా? చాలామంది సందేహం ఇది. అంతేకాదు, కొంతమంది మత మార్పిడులకు కూడా కారణం ఇది. విశ్లేషించండి. భగవంతుని దగ్గరకు చేరుకోవడానికి ప్రత్యేకించి టైం నిర్దేశించిన టైము నిర్దేశించిన టైము ఉంటుందా? ఇది ఈ సుదీర్ఘమైన కామెంట్. సరే, చాలామంది ఇలాంటి కామెంట్స్ పెట్టినా పెట్టకపోయినా చాలామంది మనసులో అభిప్రాయం అయితే ఇదే. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్నానము అనేది శౌచము కోసం ఏర్పాటు చేయబడిన ప్రక్రియ. ఇప్పుడు స్నానం చేస్తే మనమే హ్యాపీగా రిలాక్స్డ్గా ఫీల్ అవుతాం, అవునా కాదా? స్నానం చేస్తే ఉత్సాహంగా ఆహ్లాదభరితంగా ఉంటుంది. కొంచెం ఏదైనా చికాకులు, ఒత్తిళ్ళు, కొంచెం ఏదైనా నీరసం కనిపించినా కూడా చక్కగా వాతావరణాన్ని బట్టి చన్నీళ్ళ స్నానమో, గోరువెచ్చటి నీళ్ళ స్నానమో, కాస్త వేడి వేడి నీళ్ళ స్నానంతో శుభ్రంగా స్నానం చేస్తామంటే చాలా మనస్సు శరీరం కూడా కాస్త ప్రశాంతంగా ఉంటాయి, శారీరకంగా శుద్ధిగా ఆహ్లాదభరితంగా ఉంటాం. ఇంకా ఈ స్నానంలో కూడా కాస్త సున్నిపిండితో శుభ్రంగా వేడివేడి నీళ్లు పోసుకొని స్నానం చేస్తామంటే ఇంకా బాడీ రిలాక్సేషన్గా ఉంటుంది. ఇంకా కుదరని వాళ్ళు ఎప్పుడైనా నలుగు పెట్టుకొని నువ్వుల నూనె కొబ్బరి నూనె రాసుకొని సున్నిపిండి పెట్టి నలుచుకొని స్నానం చేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఆకలిస్తుంది, నిద్ర పడుతుంది, ఒత్తిడిలో అనారోగ్య సమస్యలు తగ్గి హ్యాపీగా ఉంటాం. అంటే ఏంటంటే ఇక్కడ ఏమర్థం అవుతుందంటే, స్నానం అనేది శౌచము కలిగిస్తుంది, ప్లస్ మనకి మానసికంగా ఉత్సాహం కలిగిస్తుంది, ఒత్తిడి తగ్గిస్తుంది, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది, మంచి నిద్ర పట్టేలా చేస్తుంది, ఆకలేసేలా చేస్తుంది, మనల్ని అందంగా పరిశుభ్రంగా ఉంచుతుంది. ఇన్ని ఉన్నాయి స్నానం వలన ప్రయోజనాలు. కాబట్టి పెద్దలు స్నానం చేయమని చెప్పారు. ఈ స్నానం ఎప్పుడు చెయ్యాలి? మనకైతే అలవాటైపోయింది.
ఎవరికైనా చిన్నప్పుడు నేర్పిస్తారు, నిద్ర లేవగానే బాత్రూమ్కి వెళ్ళేసేసి స్నానం చేయి. దానికి ముందు కొంచెం పిల్లలైతే పాలు తాగుతారు, పెద్దలైతే కాఫీ టీలో ఏవో తాగేసేసి బాత్రూమ్కి వెళ్ళేసేసి స్నానం అది చేసేస్తారు. మగవాళ్ళకి ఇంట్లో పెద్దగా చేసే పనులు ఏమి ఉండవు. ఇంట్లో పనులన్నీ ఎవరు నిర్వర్తిస్తారు? ఆడవాళ్ళు నిర్వర్తిస్తారు అన్నమాట. కొంచెం వాళ్ళకి ఏమనిపిస్తుందంటే స్నానం చేస్తే ఫ్రెష్గా ఉన్న ఫీల్ వస్తుంది. స్నానం చేసిన తర్వాత మళ్ళీ చెమటలు పట్టాలంటే, స్నానం చేసిన తర్వాత మళ్ళీ మురికి గుడ్డలు తాగి, స్నానం చేసిన తర్వాత మళ్ళీ ఏవో అంట్లు పట్టుకొని, స్నానం చేసిన తర్వాత మళ్ళీ ఏవో మాసిపోయినవి మురికివి పట్టుకోవాలంటే చివరికైనా చిరాగ్గా ఉంటుంది కదంటే. స్నానం చేస్తే కాసేపైనా సరే ఫ్రెష్గా ఉండాలి అనుకుంటామా లేదా? కాబట్టి పనులు ఏమైనా ఉంటే ఇలాంటి పనులు అవి చక్క పెట్టుకొని అవి అయిపోయిన తర్వాత మహిళలు స్నానం చేస్తారు. ఉదాహరణకి సింకులో అంట్లు ఉన్నాయనుకోండి, అవి తోమేసి, మురికి గుడ్డలు ఏమైనా ఉంటే వాషింగ్ మిషన్లో వేసి, లేదా పాపం కొందరు వాషింగ్ మిషన్ లేని వాళ్ళు వాళ్ళే ఉతికేసుకుంటారు అనమాట. ఆ ఇల్లేదో ఊడు చేసుకొని, అంటే ఇక్కడికి ఈ కాస్త ఈ అంటే పాచి పనులు అంటారు అన్నమాట తెలుగులో చెప్పాలంటే. ఈ పనులు వరకు అయిపోయిన తర్వాత ఫ్రెష్గా చక్కగా స్నానం చేసి డ్రెస్సో వాళ్ళతో వచ్చిన శారీయో ఇంకోటో కట్టేసేసుకుంటే ఆ తర్వాత ఏముంది, ఏదో వంట పనే కదా, అది ఏదో కాస్త చేసుకోవచ్చు అనుకుంటారు. కాబట్టి ఎటొచ్చి స్నానం చేయడం కోసం ఈ పాచి పనులనే ఉంటాయి కాబట్టి మహిళలకు కొంచెం లేట్ అవుతుంది, అది సహజం. మగవాళ్ళకి ఆ పాచి పనులు ఏమి ఉండవు, వాళ్ళు వేసేసి ఏదో శుభ్రంగా కాఫీలు తాగి పేపర్లు చదువుతూ సెల్ ఫోన్ చూసుకుంటూ ఫోన్ మాట్లాడుకుంటూ ఓకే ఏదో ఆ బాత్రూమ్కి వెళ్ళి ఆ తర్వాత స్నానం చేసేస్తారు. పిల్లలు లేచి స్నానం చేసేసి ఏదో పాలు అవి తాగేసి స్నానం చేసి వాళ్ళు స్కూల్స్కి వెళ్ళిపోతారు. కాదు కొంచెం మహిళలకి పాచి పనులు ఎక్కువ ఉండటం వల్ల లేట్ అవుతుంది. ఆ మాత్రానికి ఏం కొంప మునిగిపోతుందని నిద్ర లేవగానే చేసేయాలి, బ్రహ్మ ముహూర్తాల్లోనే చేసేయాలి, సూర్యోదయం అయిన తర్వాత స్నానం చేస్తే అది శవ స్నానం అవుతుంది. మైకులు ఉన్నాయి కదా అని, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా అని ఇలాంటి బోడి మాటలన్నీ చెప్పకూడదు. ఇలాంటి మాటలకి ఎక్కువ ప్రభావితం అయిపోయి బాధపడుతున్న వాళ్ళు ఎవరు అంటే మహిళలు. ఎందుకంటే మగవాళ్ళకి పెద్ద పనులు ఉండవు, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. మహిళలకి నిద్ర లేవగానే పోయి బాత్రూంలోకి వెళ్ళి శుభ్రంగా స్నానం చేయాలంటే అవ్వదండి. కొందరు ఇళ్లల్లో చూస్తూనే ఉంటాం మనం, ఒక్క మహిళ ఇల్లంతా చక్కబెట్టాలి, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, భర్త ఉంటాడు, కొందరు ఇళ్లలో అత్తమామలు కూడా ఉంటారు, వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు, వాళ్ళు ఏమి చేయలేరు. నిద్ర లేసి ఎవరికి ఏం అందించాలి, పిల్లలకు పాలు, ఈ భర్తకి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కాఫీ టీలు, మళ్ళీ వెంటనే టిఫిన్లు, చట్నీలు, ఈ పిల్లలకి స్నానాలు, వాళ్ళకి బాక్సులు కట్టడం, వీళ్ళకి ఏం కావాలో వెతికి ఇవ్వడం, మళ్ళీ ఇల్లు ఊడ్చుకోవడము, ఓ పక్కన కాఫీలు తాగాక అంట్లు వచ్చేస్తాయి, టిఫిన్లు చేశాక అంట్లు వచ్చేస్తాయి, మళ్ళీ ఇవన్నీ దోముకోవటం, చక్క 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 ఉదయం పూట క్షణం తీరిక లేకుండా పరుగులు పెట్టేది ప్రతి ఇంట్లో ఇల్లాలు, పని మనుషులు, చేసుకోవడానికి సౌకర్యాలు అవన్నీ ఉంటే తప్ప, ఆ సౌకర్యాలు కూడా లేని మహిళలు ఎవరన్నా ఉంటే పొద్దున్నే ఒక నైట్ వేసుకుని పరుగులు పెడుతూ ఉంటారు. వాళ్ళని మనము భయపెట్టామంటే ఇదిగో ఇలాగే మతాలు మారుతారు. ఇప్పుడు నేను కూడా ఛానల్లో మొదటి నుంచి చేసే ప్రచారం ఇదే, నా ప్రధాన ఉద్దేశం కూడా ఇదే. ఏదో ఒక రకంగా అందరు ఇప్పుడు స్లమ్ ఏరియాలో ఉండేవాళ్ళు, చిన్న చితగా పనులు, కూలినాలి, పాచి పనులు చేస్తున్న వాళ్ళు అందరూ కూడా హిందువులే కాబట్టి ఏదో ఒక రకంగా మీకు తోచినప్పుడు శుభ్రంగా చేసేసుకోండి చాలు. ధర్మంలో ఉండండి, ముందు ధర్మం విడిచిపెట్టకండి. మీకు కుదిరినప్పుడే చేసుకోండి, ఏమవుతుంది అసలు? కలికాలంలో ఏం చెప్పబడింది? నామస్మరణ చాలు. ఇలాంటి పరిస్థితులు ఉంటాయి, ఆగమేఘాల మీద పరుగులు పెట్టే స్థితులు ఉంటాయి కాబట్టి శుభ్రంగా నామస్మరణ చేసుకొని కూడా తరించవచ్చు అనేసి మనకి శాస్త్రాలలో స్పష్టంగా ఉంటే ఆరు లోపలే చేయాలి, సూర్యుడు రావడానికి ముందే స్నానం చేయాలి, బ్రహ్మ ముహూర్తాల్లోనే చేయాలి. ఎలా చేస్తారంటే బ్రహ్మ ముహూర్తాల్లో స్నానాలు రాత్రి నిద్రపోయేదానికి పదకొండు పన్నెండు గంటలు అవుతుంది. ఆలోచించండి, పాత రోజులలాగా ఎనిమిదికి తొమ్మిది గంటలకు నిద్రపోవడం లేదు. టీవీలు చూసి సెల్ ఫోన్లు చూసి లేట్ చేస్తున్నారు అంటే అదొక కారణం కాదని చెప్పను. ఇంకా కారణాలు కూడా ఉంటాయి. భర్త అనేవాడు కొన్ని కొన్ని సందర్భాల్లో లేటుగా ఇంటికి వస్తాడు. పిల్లలు పరీక్షల కోసం లేట్ నైట్ వరకు చదువుకుంటారు. వాళ్ళు లేటుగా వచ్చి కాలేజీ మీరు కొడితే వాళ్ళకి అప్పుడు భోజనాలు పెట్టాలి, చూడాలి, లేట్ అయిపోతుంది. మినిమం పదకొండు అవుతుంది పడుకునేసరికి. రాత్రి మినిమం పదకొండు గంటలకు అలా పడుకునే వాళ్ళు పొద్దున్నే బ్రహ్మముహూర్తాల్లో మూడుకి నాలుగుకి ఐదుకి లేవాలంటే ఎలా లేస్తారు? సరే, మీరు భయపెడుతున్నారు కాబట్టి రెండు మూడు రోజులు లేస్తారు, ఆ తర్వాత లేవగలుగుతారా? ఆరోగ్యాలు పాడైపోవా? రెండవది, భగవంతుడిని ఆరాధించడానికి ఒక పర్టికులర్ టైంతో పనేముంది? ఎప్పుడైనా భగవంతుడిని ఆరాధించుకోవచ్చు. నేను చాలా వీడియోస్ చెప్పానండి, ప్రత్యేకించి బిజీగా ఉండే మహిళల కోసం నేను చెప్పా. పొద్దున్నే బ్రహ్మ ముహూర్తాల్లోనూ ఆరుకే దీపాలు, మూడు గంటలకే దీపాలు అక్కర్లేదండి. మీరు మీ పనులన్నీ చూసుకొని పిల్లల్ని భర్తని పంపించేసిన తర్వాత ఫ్రీగా ఉన్నప్పుడు కాస్త టిఫిన్ కూడా తినేసి స్నానాలు అవి చేసేసి పదైనా పదకొండైనా పర్వాలేదు, పోయి చిన్న గోరంత దీపం వెలిగించుకొని దేవుడి దగ్గర ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి. భర్త పిల్లలు బయటికి పోయాక మనకి ఎవరున్నాడు ఇంట్లో? దేవుడే కదా ఉన్నాడు. స్నానం చేసి మరీ కళ్ళు తిరుగుతుంటే రెండు ఇడ్లీయో తినేసి పోయి దేవుడి దగ్గర ఒక ఐదు పది నిమిషాలు కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. మీకు ఏదో చదువుకోవాలనుకో చిన్నపాటి స్తోత్రం చదువుకోండి, నామస్మరణ చేసుకోండి. ఆ దైవం ముందు ఆ ఫోటోను విగ్రహం కాస్త చూస్తూ కూర్చోండి. రెండు పువ్వులు ఉంటే పెట్టుకోండి, దండం పెట్టుకోండి. మళ్ళా పరిగెత్తారు వంటిట్లోకి, వంట చేసాలి మధ్యాహ్నం లంచ్కి. సాయంత్రం అయితే స్నాక్స్, వేడివేడిగా స్నాక్స్, టీలు, కాఫీలు. వర్షం పడుతుంటే ఇంట్లో ఇల్లాలే బిజీగా ఉండాలి. మంచి ఎండాకాలంలో జ్యూసులు కలపాలి, షర్బతులు కలపాలి, ఇల్లాలే బిజీగా ఉండాలి. వర్షాలు చలిగా ఉంటే పకోడీలు, బజ్జీలు, ఇల్లాలే బిజీగా ఉండాలి. ఏం మనుషులు అనుకుంటున్నారా, మిషన్లు అనుకుంటున్నారా ఆడవాళ్ళని? సౌకర్యాలన్నిటికీ వచ్చేసినాయి కదా అని వచ్చి సౌకర్యాలకు తగ్గట్టుగా తిండి జాబితా కూడా పెరిగిపోయిందా లేదా? పాత రోజులలాగా అంత రాగి సంకట వేసేసి తోటకూర వేస్తే తింటున్నారా? అంత పచ్చడి వేసుకొని ఉల్లిపాయ నలుచుకొని మజ్జిగను తిని ఊరుకుంటున్నారా? రకరకాల వెరైటీస్, టిఫిన్కి ఒక రకం, మధ్యాహ్నం లంచ్కి ఒక రకం, సాయంత్రం స్నాక్స్, రాత్రి మళ్ళీ డిన్నర్లో చపాతీలు, పాలు తాగే వాళ్ళకి పాలు, టీలు, కాఫీలు, జ్యూస్లు, షర్బతులు, మళ్ళీ పిల్లలకి నూడిల్స్ అని స్నాక్స్ అని ఒక రకం. ఎన్ని సౌకర్యాలు మిషన్లో ఉన్నా అవి ఆడించడానికి చేయడానికి మనిషి కావాలి కదా అక్కడ. మళ్ళీ దీపం వెలిగించేటప్పుడు దోషాలు ఎలా పెట్టకూడదు, అలా పెట్టకూడదు, ఇటు తిప్పి పెట్టకూడదు, ఆ ముఖంగా పెట్టకూడదు. దీపం ఎందుకు వెలిగించమని చెప్పారండి? పాత రోజుల్లో లైట్లు కరెంట్లు లేవు, వెలుగు కోసం దీపం కావాలి. దీపం లేనిది మనం ఏ పని చేయలేం. దైవాన్ని కూడా మనం దీపంలోనే దర్శించాలి. ఇది భౌతిక అర్థమైతే ఆధ్యాత్మికపరమైన అర్థం ఏంటంటే దీపం పరబ్రహ్మ స్వరూపం, భగవత్ స్వరూపం కాబట్టి మనం ఏ కార్యక్రమమైన శుభకార్యం చేసేటప్పుడు కూడా జ్యోతి ప్రజ్వలన చేస్తాం. అశుభంలో కూడా ఒక దీపం అక్కడ వెలిగించి పెడతాం. సరే పోనీ తెల్లారి సూర్యుడు వచ్చిన తర్వాత పోనీ సాయంత్రం వేళ లైట్లు ఉన్నాయి, దీపం అక్కర్లేదు అనుకో అనుకోకపోయినా సరే, అలా కాకపోయినా సరే భగవత్ స్వరూపంగా భావించి మనం గోరంత దీపం వెలిగించుకొని దేవుడి దగ్గర గూట్లోనో పెట్టుకొని ఒక నమస్కారం చేసుకోవడానికి టైంతో పనేంటి? అది ఏ ముఖం చూస్తుంది, ఆ ముఖం చూస్తే ఐశ్వర్యము, ఈ ముఖం చూస్తే ఇంకొకటి, ఆ ముఖం చూస్తే మృత్యు. అక్కర్లేనివి ఈ రోజుల్లో వద్దండి, జనాలు భయపడిపోతారు. ఇవాళకి దీపం ఏ ముఖంగా వెలిగించాలి, ఎన్ని ఒత్తులు వేసాలి, ఎటు తిప్పి పెట్టాలి, హిందువులు క్లారిటీ లేదు. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటే ఏం చేయగలుగుతారు? ఎప్పుడో చెప్పేది ఎప్పుడో చెప్తున్నాను. కుదిరిన వాళ్ళు ఒళ్ళు బద్ధకం లేకుండా భగవంతుడిని నిత్యము నిరంతరము ఆరాధించుకోండి, వేళకు చేసుకోండి, వేళకు పూజ చేసుకోండి, వేళకు తినండి, వేళకు విశ్రాంతి తీసుకోండి. మీకు అన్ని అమరి కుదిరి ఉన్నాయి కాబట్టి అందరూ అలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. కుదరని వాళ్ళు, బిజీగా ఉండేవాళ్ళు, పరుగులు పెట్టేవాళ్ళు, చిన్న చితక పనులు చేసుకుని బ్రతికేవాళ్ళు, నైట్ డ్యూటీలు చేసేవాళ్ళు, ఉద్యోగాలకు పరిగెత్తే మహిళలు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే మన సనాతన ధర్మంలో ఉన్నారో, ఈ సోదరీమణులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీకు తోచినప్పుడు చేసుకోండి. రాత్రి మీరు ఉద్యోగాలకు వెళ్ళేసేసి ఇంటికి చేరేసరికి ఎనిమిది గంటలు అయిందా, ఎనిమిదిన్నర అయిందా, కుదిరితే కాళ్ళు చేతులు కట్టుకుని అప్పుడే పోయి ఒక చిన్న దీపం పెట్టి దేవుడు దండం పెట్టుకో. అప్పుడు కుదరలేదు వదిలే, మామూలుగా దండం పెట్టుకుని స్వామి బాగా ఆలస్యం అయిపోయింది, నేను కూడా బాగా అలసిపోయి ఉన్నాను, మన్నించను, ఒక నమస్కారం పడేసాయి. ఏం కాదు, ఆ పరమాత్ముడికి అన్నీ తెలుసు. పొద్దున్నే ఆఫీసులో పరిగెత్తే మహిళలు మీకు కుదిరితే ఒక చిన్న దీపం పెట్టి పరిగెత్తండి, లేదంటే అలాగే దండం పెట్టుకుని పోయి సాయంత్రం వచ్చి దీపం పెట్టుకోండి. లేదా ఇళ్లలో ఉండే మహిళలు కుదిరితే మీరు వేళకు పూజ చేసుకోండి. అన్నీ అమరీ పని మనిషి అంత సౌలభ్యంగా ఉంటే, కాస్త పెద్దవారు ఉండి మీకు పనులు చేసేవాళ్ళు ఉండి మీకు బాగా ఈ సాంసారిక బంధాలు ఎక్కువ లేకుండా ఉంటే మీరు వేళకు చేసుకోండి. అర్ధరాత్రి వరకు టీవీలు, సీరియల్స్, సినిమాలు, సెల్ ఫోన్లు చూసుకుని అర్ధరాత్రి పడుకొని పొద్దున్నే వారిని ప్రత్యేకంగా లేవకుండా అలా బద్ధకం చేయకుండా కుదిరిన వాళ్ళు వేళకు చేసుకోండి, కుదరని వాళ్ళు కుదిరినప్పుడే చేసుకోండి. పది గంటలకో పదకొండుకో మీకు పనులు అయ్యి మీరు స్నానం చేసి టిఫిన్ కూడా చేసి పోయి కూర్చోండి దేవుడి ముందు. ఏమనడు, నువ్వు ఇడ్లీ తిని వస్తావా నా ముందుకి అని అనడు భగవంతుడు. ఏం కళ్ళు తిరుగుతూ సస్తు బతుకుతూ రావాలా దేవుడి దగ్గరికి? అప్పటి వరకు నీళ్ళు కూడా తాగకుండా శుభ్రంగా టిఫిన్ చేసేస్తే పదకొండు అయినా పన్నెండు అయినా సరే మీకు అప్పుడు కుదిరితే పోయి కూర్చోండి దేవుడు ముందు. కుదరని వాళ్ళు ఇబ్బంది ఏమీ లేదు. ఫోన్లే కుదరకపోయినా సరే ఇప్పటికైనా వీలు చూసుకుని వచ్చింది నా దగ్గర అనుకుంటాడు భగవంతుడు. కుదిరిన వాళ్ళు బద్దకించకుండా వేళక చేసుకోండి. సనాతన ధర్మంలో బాగా ఫ్రీడమ్ ఉంది, స్వేచ్ఛ ఉంది. కరెక్ట్గా ఈ టైంకి చేయాలి, రోజు ఐదు సార్లు చేయాలి, ఈ టైం దాటేస్తే పిశాచాలు తిరుగుతాయి, ఈ టైం లోపలైతే దేవుడు అనుగ్రహించడు, ఇలాంటివి ఏమి మనకి సర్వకాల సర్వావస్థల్లోనూ భగవన్ నామస్మరణ మనం చేసుకోవచ్చు. మీరు కుదిరినప్పుడు చేసుకోండి, కుదిరినంతలో చేసుకోండి, కుదిరినంతలోనే దీపం పెట్టుకోండి. మీకు కుదిరినప్పుడు కాస్త ఈ పాచి పనులు వెండి చూసేసుకొని స్నానం చేసేసుకోండి, ఉతికిన గుడ్డ కట్టుకోండి, బొట్టు పెట్టుకోండి, ఏదో దేవుడి దగ్గర అంత దీపారాధన వెలిగించుకోండి. ఇంకా లేట్ అవుతుంది టిఫిన్ కూడా చేసేస్తే దీపారాధన వెలిగించుకోండి. ఏమీ కాదు, మతం మాత్రం మారకండి, అక్కర్లేదు. అసలుకి పూజలు దీపారాధనలు కూడా కుదరని వాళ్ళు నామస్మరణ చేస్తే తరిస్తారు.
ఏదో ఒక నామం పెట్టుకోండి, కృష్ణ కృష్ణ అనుకోండి, రామ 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 అనుకోండి, నారాయణ నారాయణ అనుకోండి, ఏదో ఒక నామం పట్టుకోండి, నామస్మరణ చేసి కూడా తరిస్తారు. పూజలు దీపారాధనలు వీటికి కూడా టైం లేని వాళ్ళు. ఇప్పుడు మనం లేడీస్ దీపారాధనలు పూజలు చేస్తాం, మరి మగవారు చాలా మంది చేయరు, వాళ్ళు అలా తరిస్తారు. ఏదో ఒక నామం పట్టుకుంటే తరిస్తారు. అర్థమవుతుంది కదా. మనకి సనాతన ధర్మం అవలంబించడము, మోక్ష ప్రాప్తిని పొందడం, భగవంతుడు చేరుకోవడం, భగవద్ అనుగ్రహం పొందడం అనేది చాలా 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 తేలిక, అత్యంత తేలిక. ఇంతటి తేలికగా పాటించగల ధర్మము ప్రపంచంలో ఇంకొకటి లేనే లేదు. కాబట్టి ఏ భయాలు వద్దు. మీకు కుదిరినప్పుడు కుదిరినంతలోనే చేసుకోండి. సర్వకాల సర్వావస్థలోనూ భగవంతుడు తలుచుకోండి. తేలిగ్గా తరిస్తారు, ధర్మంగా బ్రతకండి, స్వార్థం విడిచిపెట్టేసి బ్రతకండి చాలు. చక్కగా సందేహాలన్నీ నివృత్తయి అందరూ సానుకూలంగా భగవంతుడిని ఆరాధించుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను నేను. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.